భారతదేశమే కోరుకునే వాళ్ళు కావచ్చు, ఎప్పుడూ ఏదో ఒక అశాంతితోటి లేకపోతే ఏదో ఒక గొడవలతోటి ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఈ పాక్ ఆక్రమిత కాశ్మీర్ని పూర్తిగా భారతదేశం స్వాధీనం చేసుకోవడం కావాలి. దాంతోపాటుగా వాళ్ళని కూడా మనలాగే ప్రశాంతంగా జీవించేలా చేసేటువంటి ఒక చర్య ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. సరే, మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆర్టికల్ 370 రద్దు చేశారు. ఇప్పుడు పూర్తిగా టూరిస్టులు ఎక్కువగా వెళ్తున్నారు, టూరిజం పైన వాళ్ళు ఎక్కువగా ఆధారపడుతున్నారు. గతంలో అంటే ఎవరో రాళ్ళు విసరమన్నారని చెప్పి ఒక 500-1000 రూపాయలు ఇస్తే తెలిసి తెలియక రాళ్ళు విసిరి చిక్కుల్లో పడ్డటువంటి ఎంతోమంది కాశ్మీరులు ఉన్నారు. కానీ ఈ రోజు పరిస్థితి ఆ విధంగా లేదు. చాలామంది కాశ్మీరులు భారతదేశానికి సపోర్ట్ చేస్తున్నారు, మమ్మల్ని భారతదేశంలో పూర్తిగా విలీనం చేయండి అంటూ కూడా కోరుకుంటున్నారు. అలాంటి ఒక రోజు ఎంత దగ్గరలో ఉందనుకోవాలి?
ఇవాళ ఒక స్ట్రేట్ ఫార్వర్డ్ క్వశ్చన్, మనం దేశం మనం వేసుకోవాల్సిన క్వశ్చన్ ఒకటి. 370 ఆర్టికల్ తీసేసినాక అక్కడ టూరిస్టులు కూడా మనోళ్ళు ఆడ అందరు పోయి కూడా అటెండ్ చేస్తున్నారు. ప్రతి టూరిస్ట్ కూడా ఇండియా నుంచి వెళ్ళి ఇవాళ 90% of the tourist are from India.
Yes,
మన కాశ్మీర్ అని చెప్పి ఫీలింగ్ తో పోతున్నారు. ఇవాళ పిఓకే వాళ్ళు కూడా అక్కడ నుంచి వెళ్ళి ఉద్యమాలు చేస్తున్నారు, మమ్మల్ని ఇండియాలో కలుపుకుందని చెప్పి. మరియు ఇంకా ఎట్లాంటి ఇండియా సైడ్ నుంచి వెళ్ళి ఎట్లాంటిది ఏమేమి చేయాలో మొత్తం అది అయిపోయింది. ఇవాళ 370 ఆర్టికల్ అబ్రివేషన్ తోని ఇవాళ ఒక హెవెన్ లెక్క మారింది కాశ్మీర్. అక్కడ మీకు బుల్లెట్ ట్రైన్ ఏంటిది, ట్రైన్ స్పీడ్ ట్రైన్స్ ఏంటి, అవన్నీ చూసుకుంటే కూడా మొన్ననే ఒక పెద్ద బ్రిడ్జి ఓపెన్ అయింది. మనం న్యూస్లో అన్ని కూడా చూసినాం మనం.
అవును అవును అవును,
the longest bridge, అది
the highest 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 in the world.
highest Bridge. ఆ హైట్ లో కూడా అంత పొడుగు బ్రిడ్జి లేదండి. అట్లాంటి సువిధాలు మనం అన్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూస్తుంటే కూడా అక్కడ ఇట్లాంటి నీతి లేని ఈ ఇండియాలో వండుకుంటా మనం మన ఇండియా తిండి తినుకుంటా కూడా స్టిల్ ఇండియాకు ఆపోజిట్ గా చేసే వ్యక్తులని ఐడెంటిఫై చేయాలి. ఈ రాడికల్ ఆలోచన ఉన్న వాళ్ళందరినీ కూడా దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. ఇన్ని రోజులు మీరు జనరలైజ్ గా మాట్లాడుతున్నారు, ఇట్లా ఎంతమంది ఆర్మీలో ముస్లిమ్స్ ఉన్నారని చెప్పి కూడా. మనం ఒకటి అనుకుంటే, అంటే ఇది కాంట్రవర్సీ అవుతుంది కావచ్చు, కానీ అసలు ముస్లిమ్స్ అనేది ఆర్మీలో రిక్రూట్ అయ్యేదండి ఇప్పుడున్న పరిస్థితిలో.
మీరు మీడియా ముఖంగా ఈ మాట అంటున్నారు.
ఎందుకంటే అవును,
వాళ్ళు దేశంలో పౌరులే, వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళే.
దేశంలో పౌరులే, కానీ ఎవరిని మనం ఎవరినని నిందియగలుగుతాము, ఎవరినని మనం ఆపగలుగుతాము? ఈ మనోళ్ళు అనుకున్నప్పుడు
ఇప్పుడు సపరేట్ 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 ఖలిస్తాన్ కావాలంటూ సిక్కులు ఉద్యమం చేస్తున్నారు. ఇప్పుడు సిక్కుల్ని కూడా మీరు వద్దని చెప్తారా? సిక్కులు కూడా భారతదేశం పైన దాడి చేస్తున్నారు.
సిక్కులు భారతదేశంలో ఇంతవరకు దాడి చేయలేదండి. ఇక్కడ అక్కడ బయట ఉన్న వాళ్ళే ప్రేరేపిస్తున్నారు.
లేదు లేదు, అసలు మీరు అవగాహన లేకపోతే లేకపోయి ఉండొచ్చు, కానీ సిక్కులు దాడి చేయలేదంటే నా హాస్యాస్పదం అది. ప్రత్యేక ఖలిస్తాన్ కావాలంటూ సిక్కులు భారతదేశం పైన అనేక మార్లు దాడి చేశారు. ఈరోజు కెనడాలో ఉన్నటువంటి భారతీయుల పైన సిక్కులు పదే పదే దాడి చేస్తున్నారు.
నేనేమంటున్నా, ఇండియాలో ఉండే సిక్కులు చాలా తక్కువ మంది అట్లున్నారు, భావజాలాలు ఉన్నవారు. కానీ అదే విధంగా మీరు చూస్తే మాత్రం కెనడాలో ఉన్న వాళ్ళు, బ్రిటిష్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఇండియాలో ఉన్న వాళ్ళు చాలా మంది అపోజ్ చేస్తున్నారండి ఖలిస్తాన్ గురించి. అట్లాంటి ఇష్యూస్ లా మీరు ఇంతవరకు వీళ్ళు ఎట్లాంటిది, ఎంతమంది ముస్లిమ్స్ ముంగటికి వచ్చి వీళ్ళు మీరు ఇజ్రాయెల్ దాడి, ఇజ్రాయెల్ మీకు ఒక్క విషయం చెప్తానండి. గాజా నుంచి వెళ్ళి వచ్చి, గాజా పట్టి నుంచి వెళ్ళి వచ్చి ఇజ్రాయెల్ని అక్టోబర్ 7 నాడు అటాక్ చేస్తే చాలా మంది హర్షించిందండి. అది ఎక్కడ ముస్లిమ్స్ అనేది కాదు, ప్రతి ముస్లిం. తర్వాత ఇజ్రాయెల్ ఎప్పటి నుంచి వెళ్ళి దాడి స్టార్ట్ చేసిందో ఇమీడియట్ గా దాడి కూడా చేయలేదు Israel. Minimum 3 days 4 days time తీసుకున్నాక they started operating it. అప్పుడు తీసుకున్నప్పుడు గాజాకు సపోర్ట్ చేస్తూ ఎంతమంది ముస్లిమ్స్ ముంగడికి వచ్చిండ్రు, ఏంది వాళ్ళక నాత కల్మ నాత దాన్ని ఏమంటారు, వాళ్ళు కూడా అక్కడ ప్రేయర్స్ చేస్తారు, ఇక్కడ కూడా మేము ప్రేయర్స్ చేస్తాము, మాది ఒక బంధం ఉన్నది, మేము ముస్లిం భాయిచార అనేది ఉన్నది మాకు, మేము అక్కడ ముస్లిమ్స్కి ఏమైనా అయితే ఇక్కడ కూడా కొట్లాడతాం, పలస్తీన్ జెండాలు పట్టుకొని ఇక్కడ తిరిగినప్పుడు
ఒక్క విషయం జితేంద్ర గారు, సరే మీ అభిప్రాయం మీరు చెప్పుండొచ్చు, కాకపోతే ఒక విషయాన్ని చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాను. మతం ఆధారంగా ఏ రోజైతే దేశం మతం ఆధారంగా ముందుకు వెళ్తుందో, ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఏంటో చూస్తున్నాం, పాకిస్తాన్ పరిస్థితి ఏంటో చూస్తున్నాం, ఇస్లామిక్ కంట్రీస్ పరిస్థితి ఏంటో చూస్తున్నాం. వీళ్ళందరూ దేశాన్ని మతం ఆధారంగా నడుపుతున్నారు. అందుకే ఈరోజు ఆ దేశాల పరిస్థితి అంత దీనావస్థలో ఉంది. మీరు భారతదేశాన్ని కూడా కేవలం హిందూ దేశంగా మార్చాలనేటువంటి ఒక ఉద్దేశంలో ఉన్నారా? భారతదేశం అవునన్నా కాదన్నా అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు ఇన్ని రోజులు కలిసే ఉన్నారు.
దేశం
దేశం కోసం పోరాడే వాళ్ళల్లో అందరూ క్రిస్టియన్స్ కావచ్చు, సిక్కులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, లేదా జైన్లు కావచ్చు, బుద్ధులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా దేశం కోసం పోరాడిన వాళ్ళల్లో ఉన్నారు. ఈరోజు మీరు వచ్చేసి చాలా సింపుల్గా ముస్లిమ్స్ని రిక్రూట్ చేసుకోకూడదని చెప్తున్నారు. మీ ఇంటి పక్కన ముస్లిమ్స్ ఉంటారు అంటే సరే, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ముస్లిమ్స్ డెఫినెట్గా పాకిస్తాన్కి సపోర్ట్ చేయట్లేదా అంటే చేస్తున్నారు. కొంత 20% 10% లేకపోతే లెస్సర్ దాన్ 10% సపోర్ట్ చేస్తున్నారు పాకిస్తాన్కి. అంత మాత్రాన మిగిలినటువంటి 90% మంది దేశభక్తి కలిగినటువంటి ముస్లిమ్స్ కూడా రిక్రూట్ చేసుకోమంటే దాని అర్థం ఏంటి అసలు? ఇప్పుడు వాళ్ళు ఈజీగా సక్సెస్ అయ్యారు కదా.
దేశంలో నేను ఏమంటున్నానండి,
నేను ఇంట్రోలో ఒక మాట అన్నా, మీకు గుర్తుందో లేదో, కాశ్మీర్ విషయంలో గత అంటే ఒక 10-15 రోజుల ముందు ఇటు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మాట్లాడితే ఏం చెప్పాడంటే, జమ్మూ కాశ్మీర్లో హిందూ ముస్లింలు కలిసి ఉండటాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, అది నాకేమాత్రం ఇష్టం లేదు అంటూ కామెంట్ చేశాడు.
అవును
ఈరోజు అదే జరుగుతోంది కదా భారతదేశంలో. ఎక్కడో పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి నలుగురు ముస్లిమ్స్ దేశంలో హిందువులను టార్గెట్ చేసి చంపేస్తే యావత్ దేశంలోని ముస్లిమ్స్ పైన టార్గెట్ వెళ్తోంది. అందరూ ముస్లిమ్స్ని టార్గెట్ చేస్తున్నారు.
ఈ దేశంలో ముస్లిమ్స్ ఎంతమంది భారతదేశం కోసం పోరాడలేదు? అందరినీ ఒకే కాటికి కట్టేయడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నాను.
నేను వాళ్ళని స్ఫూర్తి తీసుకొని మనం ఎందుకు భారతదేశం ముంగట పోతలేదు, అట్లాంటి వ్యక్తులను చూసి మన భారతదేశం ఎందుకు ముంగట పోతలేదు? నేను ఇవాళ ఒక్కటి చెప్తున్నాను. ఇవాళ మనకు సైంటిస్ట్ ఇప్పుడు అబ్దుల్ కలాం గారు వారు ఎంత సేవ చేసిండ్రు మన దేశానికి, వారిని ఎవరన్నా గుర్తు చేస్తారండి?
వారిని చరిత్రే గుర్తుపెట్టుకుంది, ఎవరు గుర్తుపెట్టుకోకపోతే ఏంటి?
లేదండి, ముస్లిమ్స్ ఎవరు గుర్తే చేయరు. వారిని గుర్తించి ఇంకేదైనా చేస్తున్నారండి? అట్లాంటిది ఏం లేదు. ఇవాళ ఆసిర్ మునీర్ గారు, ఏది general of Pakistan army chief ఏమంటాడు, ఆ హిందువులది టూ స్టేట్ థియరీ అనేది గురించి మాట్లాడుకుంటా టూ స్టేట్ థియరీ తీసింది. అప్పుడు తీసింది జిన్నానే. ఎందుకు? ముస్లిమ్స్ మేము హిందూస్ కింద ఉండలేము, మాతో కాదు ఉండు, మాకు వేరే స్టేట్ కావాలన్నప్పుడు Pakistan and India was divided. On what basis? అప్పుడు స్టేట్ డివైడ్ అయిందండి, ఇండియాను పాకిస్తాన్ డివైడ్ అయింది ఆన్ what basis? అప్పుడున్న జిన్నా ఎందుకు అడిగిండు టూ స్టేట్ థియరీ అడిగింది? It was on behalf of only Muslims కదా, ముస్లిం ఆధారంగానే వాళ్ళకు సపరేట్ దేశం కావాలని అడిగింది కదా. మరి అప్పుడు మనము హిందూ కంట్రీ అని అప్పుడు ఎందుకు డిక్లేర్ చేయలేదు కాంగ్రెస్? అప్పుడే డిక్లేర్ చేసి సెక్యులర్ అనే ముసుగుతోని ఇవాళ వాళ్ళు
ఎగ్జాక్ట్లీ. జితేంద్ర గారు, ఇక్కడే నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఆ రోజు చాలామంది ముస్లిమ్స్ పాకిస్తాన్కి వలస వెళ్ళుండొచ్చు, కాకపోతే భారతదేశం పైన ప్రేమతోటి భారతదేశంలో భూభాగంలోనే ఉండాలని చాలామంది ముస్లిమ్స్ ఇక్కడే స్థిరపడిపోయారు.
అంత సరే అంతమంది స్థిరపడిపోయిండు. ఆ స్థిరపడినప్పుడు స్థిరపడిపోయినాక నేను ఒకటి
ఇంకో విషయం తెలుసా మీకు, పాకిస్తాన్లో కూడా హిందూస్ ఉన్నారు, పాకిస్తాన్లో కూడా హిందూస్ ఉన్నారు.
చెప్తాను సార్. ఇప్పుడు స్థిరపడ్డ వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ ఎంతమంది దానికి స్టిక్ అయి ఉన్నారు? నేను అడిగే క్వశ్చన్ అది. అందులో ముస్లిమ్స్లలో అక్కడికి పోతే కూడా అహ్మదియాస్ కానీ ఇంకా వేరే పష్తున్స్ కానీ వాళ్ళందరినీ ఒకటే విధంగా ముస్లిమ్స్ చూస్తున్నా అనుకుంటున్నారా? అట్లాంటిది లేనే లేదు. ఇవాళ అహ్మదియాస్ ని ఎంత దారుణమైన పరిస్థితిలో ఇవాళ అహ్మదియాస్ జాగలని వక్ఫ్ బోర్డ్ కింద చాలా వరకు కూడా వాళ్ళ జాగలు తీసుకోవడం జరిగింది. ఇవాళ ఒక విషయం చెప్తాను. ఇప్పుడు నాకు కొడుకులు బిడ్డలు లేరు అనుకుందాం, ఓన్లీ బిడ్డలే ఉన్నారు, ఇద్దరు బిడ్డలు అనుకుందాం. ఇప్పుడు నా ఆస్తి, నేను ఒక హిందూగా ఉన్నప్పుడు నా నెక్స్ట్ ఆస్తి ఎవరికి పోతుంది?
మీరు ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు.
బిడ్డలకి ఇవ్వచ్చు, బిడ్డలకు పోతుంది. నేనేం రాయకపోయినా కూడా బిడ్డలకు పోతుంది. అదే ముస్లింలు ఏమవుతుందండి, వాళ్ళ చెట్టపండ 1/3 ఏమో బిడ్డలకు పోతుంది, మిగతాది ఒకవేళ బిడ్డలు లేకపోతే మాత్రం అది ఖచ్చితంగా అల్లాకే చెందుతుంది.